YCP మహిళలు కానీ, YCP ఎమ్మెల్యేలు కానీ, శ్యామల కానీ, యాంకర్ శ్యామల ఆవిడే కదా, వీళ్ళు ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళకి అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి భార్య కూడా ఒక మహిళ. వీళ్ళందరికీ నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నాను. ఏ మా బోనమ్మ అసెంబ్లీ సాక్షిగా మీ వల్లభనేని వంశీ విమర్శించిన రోజు ఏమైపోయింది? ఆ మహిళను గుర్తు రాలేదా మీకు? మీ వాళ్ళని విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డి భార్యనో లేకపోతే రోజానో ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళు విమర్శించిన రోజు మాత్రమే మహిళా లోకం గుర్తొస్తుందా? భువనమ్మని అసెంబ్లీ సాక్షిగా ఇష్టారాజ్యంగా మాట్లాడిన రోజు ఏం చేశారు మీరు? మీరేమైనా చర్యలు తీసుకున్నారా? లేదే. కానీ మేం తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షాన ఎప్పుడు కూడా చిత్తశుద్ధిని కలిగి ఉంటారనడానికి ఉదాహరణ మా కార్యకర్త కిరణ్, చేబ్రోలు కిరణ్ ని మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టాం. అది మా చంద్రబాబు నాయుడు గారికి మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం. ఇకపోతే యాంకర్ శ్యామల, ఆర్కే రోజా ఇలాంటి ఏమంటారు చిల్లర క్యారెక్టర్స్ ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వేస్ట్. ఎందుకంటే వీళ్ళ ఒక చిల్లర మొహాలు. వీళ్ళకి ఎప్పుడు వాళ్ళ ప్యాలెస్ నుండి నోట్ వస్తే అప్పుడు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి వాగుతారు. అన్నిటికి మించి రోజా గురించి మాట్లాడాలంటే ఒక మహిళగా నాకు సిగ్గేస్తుంది. ఎందుకంటే ఒకానొక సమయంలో వైజాగ్ ఎయిర్పోర్ట్ లో అనుకుంటా, పవన్ అన్న ఎయిర్పోర్ట్ కి వెళ్తే ఏమో చేసినటువంటి సంఖ్యలు ఏదో జబర్దస్త్ లో వేషాలు వేస్తున్నాం కదా అని చెప్పి ఒక ఎక్స్ మినిస్టర్, ఆవిడ ఆ టైంలో మినిస్టర్ గా ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా ఉండి మినిస్టర్ గా ఉండి ప్రజాప్రతినిధిగా ప్రజల్లో తిరుగుతూ పవన్ అన్న వాళ్ళ పక్కనున్న మనుషులకి ఎటువంటి జుగుప్సాకరమైనటువంటి సంఖ్యలు ఆవిడ చేసింది అంటే ఏంటి, వాళ్ళని రెచ్చగొట్టడం. ఆ రోజు కూడా, ఇప్పుడు కూడా ఆవిడ ఏంటంటే రెచ్చగొట్టి ఏదో విధ్వంసం సృష్టించాలని చెప్పి వీళ్ళు పక్కాగా ప్లాన్ చేశారు. దానిలో నుండి భాగమే ఈ రోజా మాట్లాడడం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, రెచ్చగొట్టి ఎలాగోలా బయటికి తెప్పించడం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి మహిళల గురించి దాడుల గురించి మాట్లాడతాడు.
బీసీ మహిళల పైన కూడా దాడులు చేస్తున్నారు. ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆమెకు కూడా జిల్లా ప్రథమ పౌరురాలు, ఆమెకు కూడా గౌరవం ఇవ్వకుండా రౌడీ మూకలు వెళ్ళి ఆమె పైన దాడి చేశారు. అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి భద్రత కరువు అయిపోయిందని చెప్పి అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్ మాట్లాడుతున్నారు.
జిల్లాకి ప్రథమ మహిళ వేమిరెడ్డి ప్రశాంతి గారు నిన్నగాక మొన్న మీ ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడారు? నువ్వే విధమైన చర్యలు తీసుకున్నావు? నువ్వేమైనా పార్టీలోని సస్పెండ్ చేసావా? చేయలేదే. అలాంటి వాళ్ళకి ఇంకా వత్తాసు పలుకుతూ కొమ్ము కాస్తూ ఇంకా మీరు మాట్లాడి మీకు నెక్స్ట్ పదవులు ఉంటే లేదంటే జోనల్ ఇన్ఛార్జీలుగా వేస్తాము అని చెప్పి ఈయన రెచ్చగొట్టి వాళ్ళని పంపించి బయటికి జనాల్లో పంపించి బీసీ మహిళ ఎదుగుతుంటే చూడలేదని మహిళల గురించి మాట్లాడతాను. నువ్వు ఒక్కసారి ఎక్స్-సీఎం గా చేసిన వ్యక్తిగా నువ్వు ఒక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడినప్పుడు నువ్వు ఖండించి ఉంటే మా సైడ్ నుండి కూడా మేము కూడా ఏదో ఖండించి ఉన్నాం. మీరు అన్నారు కదా ఆ రోజు మా పార్టీ ఆఫీస్ మీద, మాకు దేవాలయం లాంటి పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగితే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది, బీపీలు రావా అన్నారు కదా. ఏమో ఇప్పుడు వాళ్ళకు కూడా బీపీ వస్తుందేమో, కావచ్చు, కానీ మేము అలాగ తప్పించుకోం. ఎందుకంటే మా పార్టీ సిద్ధాంతాలు గల పార్టీ కాబట్టి. మా చంద్రబాబు నాయుడు గారు అలాగనరు, నీలాగా బీపీలు వస్తాయి, లేదంటే రఫా రఫా నరుకుతా అంటే తప్పేంటి, ఇలాంటి దిక్కుమాల డైలాగులు, చిల్లర డైలాగులు, చిల్లర మాటలు చేయరు. ప్రజలు మనకు అధికారం ఇచ్చారు అంటే ప్రజలకు సంక్షేమము, సుభిక్షమైనటువంటి పరిపాలన, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే దాని మీదే చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడతారు. ఇకపోతే బీసీల గురించి ఈయన మాట్లాడారండి. గతంలో అమర్నాథ్ గౌడ్ 12 సంవత్సరాల బాలుడు వాళ్ళ అక్కని టార్చర్ చేస్తున్నారని చెప్పి నిలదీసినందుకు ఆ అబ్బాయిని తగలబెట్టేశారు మీ నాయకులు. ఆ రోజు ఏమైంది బీసీల మీద ప్రేమ? అయ్యన్న పాత్రుడు గారు ఇంటి మీదకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద కొడుకు మాలేసుకుని ఉంటే స్వామి మాలలో ఉన్న వ్యక్తి అని కూడా చూడకుండా, ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇష్టారాజ్యంగా పోలీసులు గోడలు దూకి దొంగలు పట్టుకెళ్ళినట్లు లాక్కుంటూ ఈడ్చుకుంటూ తీసుకెళ్లి స్టేషన్లలో పెట్టిన వైనం. ఆ రోజు ఏమైపోయింది మీకు బీసీల మీద ప్రేమ? అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేసుకున్నాను, కదలలేని పరిస్థితిలో, ఇబ్బంది బాధాకరమైన పరిస్థితిలో ఉన్నానని చెప్పినా గానీ వినకుండా అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లి రిమాండ్ పెట్టినటువంటి అయిన ఆ రోజు ఏమైంది? కొల్లు రవీంద్ర గారు ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఆ రోజు మీకు బీసీలు గుర్తు రాలేదా? బుద్ధా వెంకన్న గారు పరామర్శకని చెప్పి వెళ్తుంటే వీళ్ళ కార్యకర్త తురకా కిషోర్ అక్కడ కారు మీదకి ఎగబడి పెద్ద పెద్ద రాడ్లు, ఇనుప రాడ్లు తీసుకొచ్చి కారుని ఇష్టారాజ్యంగా పగలగొట్టి అదే మనుషులకు ప్రాణాపాయ స్థితి. ఆ రోజు జస్ట్ బయటపడ్డారు. ఆ రోజు ఏమైపోయింది మీకు బీసీల మీద ఉన్నటువంటి కపట ప్రేమ? ఈ రోజే గుర్తొస్తున్నారా మీకు బీసీలు? ఈ రోజే గుర్తొస్తున్నారా మీకు మహిళలు? మహిళల యొక్క గౌరవం ఈ రోజు గుర్తొస్తుందా? అన్నిటికీ మించి మహిళల గురించి, మహిళల గౌరవం గురించి, ఏంటి మహిళల మీద మాట్లాడిన అనుచిత వ్యాఖ్యల గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కటంటే ఒక్క చర్య ఆ రోజు మా మహిళల మీద పెట్టిన మా ఇప్పుడు ప్రజెంట్ హోమ్ మినిస్టర్ మా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారి మీద ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టి ఆమెకి కాల్స్ చేసి మెసేజ్లు పెట్టి ఆమెని ఎంత క్యారెక్టర్ హననం చేసే విధంగా ఆమెని టార్చర్ పెట్టారో ఆ రోజు ఏమైపోయింది? ఆ రోజు మీ మహిళను గుర్తు రాలేదా? దళిత మహిళను గుర్తు రాలేదా? అన్నిటికి మించి అమరావతి ప్రాంత మహిళలు ఇష్టారాజ్యంగా చీరలు పట్టుకొని లాగి ఈడ్చి లారీలలో పడేసి రక్కి గాజులు, అమ్మవారికి మొక్కులు మొక్కుకోవడానికి వెళ్తున్నా కూడా గాజులు పగిలిపోయేలాగా, మెళ్ళో మంగళసూత్రాలు తెగిపోయేలాగా, పొట్ట మీద గర్భవతిని కడుపు మీద బూటుకాలతో తన్నించావే, ఆ రోజు ఏమైపోయింది మీ మహిళల మీద గౌరవం? ఈ రోజే గుర్తొచ్చిందా మీకు గౌరవం? అయినా కూడా ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవి ఎంకరేజ్ చేయరు. అన్నిటికి మించి మా హోమ్ మినిస్టర్ గారు కూడాను ఖచ్చితంగా ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తుంటే కఠినమైన చర్యలు చట్ట ప్రకారంగానే తీసుకుంటున్నారు. మీలాగా బయట అధికారంలో లేం కదా, 11 సీట్లు ఇచ్చారు కదా, రేపటి రోజు నేను కూడా జైలుకి వెళ్లాల్సి వస్తే పరిస్థితి ఏంటి? కాబట్టి రాష్ట్రంలో విధ్వంసాన్ని సృష్టించి రౌడీ ముక్కలు రెచ్చగొట్టి ఒక భయానక వాతావరణం సృష్టిస్తే గానీ రేపటి రోజున నన్ను జైల్లో పెడితే వీళ్ళందరూ రోడ్లు ఎక్కరు అనే కాన్సెప్ట్ ఎవరు పనిచేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రస్తుత కాన్సెప్ట్ ఇది.
ఎందుకంటే రేపో మాపో ఈయన అరెస్ట్ అవుతాడేమోననే భయం ఈయనకు పట్టుకొని బయట ఉన్నటువంటి ఈయన పెంచి పోషిస్తున్నటువంటి రౌడీ మోకలను, బ్లేడ్ బ్యాచ్, గాంజాయి బ్యాచ్ వీళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి రాష్ట్రంలో విధ్వంసాన్ని సృష్టించడానికి పూనుకున్నాడు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గట్టిగా కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు ఉంది, 3 ఏళ్ళ తర్వాత చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడని చెప్పి అయితే ఆయన మాట్లాడడాన్ని ఏ విధంగా చూస్తారంటారు?
3 ఏళ్లుంటే చంద్రబాబు నాయుడు గారు ఎగిరిపోతారా? ఆయన ఓకే, ఆయన వయసు 70 సంవత్సరాలే. చూసుకో, చరిత్ర తిరిగి చూసుకో జగన్మోహన్ రెడ్డి. గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎంత మందితో పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ అవతల వైపు పేర్లు మారుతున్నాయి, పొజిషన్లు మారుతున్నాయి, కానీ యువతల వైపు వన్ అండ్ ఓన్లీ సింహం, లెజెండ్ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉన్నారు. ఇప్పటికీ అధికారంలోనే ఉన్నారు. ఇక్కడ వయసు కాదు ఇంపార్టెంట్, నువ్వు చేసే పని, నీ పనితనం, విధానం. నీకు అది లేదు. అది లేదు కాబట్టే ఒక పక్క నుండి ఆయన వయసును కూడా క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చావు. తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పటికి ఎన్నిసార్లు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడావు. ఇంకొక వైపు నీకు జరిగిన పరిస్థితి ఏంటి? ఎవడికి ఎవడ శాశ్వతం? గతంలో రాజశేఖర రెడ్డి అంటే నేను ఈ మాట అనాలని అనుకోవట్లేదు, బట్ ఇప్పుడు ఆయన అన్నాడు కాబట్టి మా నాయకుడికి ఆయన విలువ ఇవ్వనప్పుడు ఆయనకి మేము విలువేమో. ఎందుకంటే ఈ వీళ్ళ నాన్నగారు కూడా ఉంటారు అని చెప్పి 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు సీఎంగా చేశారు, నెక్స్ట్ 5 years ఉంటారు అనుకున్నారు. కానీ ఏం జరిగింది? కర్మ ఎక్కడికి పోతుంది, వెంటాడుతూ ఉంటది. జగన్మోహన్ రెడ్డి కర్మ అనేది మనం చేసే ప్రతి పనికి వెనకాల కర్మ అనేది వస్తది, గుర్తుంచుకో. నువ్వు కానీ పరామర్శలకు అని చెప్పి బెట్టింగ్లు నువ్వు ఈయన మొన్న సత్తెనపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ కి అతను గతంలో చనిపోవడానికి కారణం కూడా ఇతనే. ఎందుకంటే 175కి 175 అని చెప్పి జనాల్ని రెచ్చగొట్టి ఇంకేముంది YCP ని వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటే వాడు పాప స్తోమతకు మించి బెట్టింగ్లు కాసి ఫైనల్ గా ఓడిపోయేసరికి ఏం చేయాలో తోచక సూసైడ్ చేసుకున్నాడు. అలాంటి వ్యక్తిని మీరు వెళ్ళడం, కాయలు ఎక్కడికి వెళ్ళినా సరే ఇటు మామిడికాయలైనా అటు తలకాయలైనా నిమ్మకాయలైనా తొక్కడం కామనే అన్నట్టు అక్కడ ముగ్గురిని బలి తీసుకోవటం, నీకేం తెలిసిద్ది ప్రాణం విలువ? శవాన్ని పక్కన పెట్టుకొని శవ రాజకీయాలు చేసినటువంటి వ్యక్తివి, సంతకాలు సేకరించి అధికారంలోకి రావాలని చూసినటువంటి వ్యక్తి, నీకేం తెలుస్తుంది ప్రాణం విలువ? ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి అవసరం ఉంది కాబట్టే 164 సీట్లతో ఆయన సీఎం సీట్లో కూర్చోబెట్టారు. కాబట్టి ఇంకా ఇంకా పెచ్చు బీరిపై మాట్లాడితే ప్రజలే నీకు ఆల్రెడీ బుద్ధి చెప్పినా గానీ నీకు అర్థం కావట్లేదు. కానీ ప్రజల్లోకి వస్తే చెప్పులతో చీపులతో వెంటబడి కొడతారు, అది గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి.